హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో పన్నీర్తో ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం రెగ్యులర్గా తినే వెజ్ ఫ్రైడ్ రైస్ లేదా చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటాం కదండి. ఒకసారి ఇలా పన్నీర్తో కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఇక్కడ 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. దీనిని మసాలా అంతా పట్టించి మ్యారినేట్ చేసుకోవాలండి. ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పావు టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మసాలా అంతా పట్టించాలండి పన్నీర్ ముక్కలకి. దీనిని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ మరీ హార్డ్గా ఫ్రై అవ్వకూడదండి. ఒక 5 to 7 minutes fry అయితే సరిపోతుంది. వెజ్ తినే వాళ్ళకి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పన్నీర్ అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు మంట హైలో పెట్టుకొని చేసుకోవాలండి, అప్పుడే ఫ్రైడ్ రైస్ టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ కూడా వేసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే క్యారెట్, బీన్స్, అలాగే క్యాప్సికమ్, క్యాబేజ్ ఈ 4 తీసుకున్నానండి. ఉల్లికాడలు ఉంటే ఉల్లికాడ కూడా వేసుకోవచ్చు. ఈ కూరగాయలన్నిటినీ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఇలా వేసుకుంటే వెజిటబుల్స్ అన్నీ తొందరగా వేగుతాయి. వీటన్నిటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవైతే కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ మిశ్రమం కూడా వేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలన్నిటిని వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ రైస్ వేసుకుంటున్నానండి. రైస్ అంతటిని వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 tablespoon vinegar, 1 tablespoon soya sauce, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ పాటు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. చివరిగా కొత్తిమీర వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా పిల్లలకి ఎలాగో స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇలా పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసి లంచ్ బాక్స్లో పెట్టండి, ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.